హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఈవినింగ్ టైం క్విక్గా అయిపోయే టేస్టీ టేస్టీ స్నాక్ రెసిపీని అయితే ఈరోజు పోస్ట్ చేశానండి. చాలా చాలా టెంప్టింగ్గా ఉంది కదా చూడటానికి, తినటానికి కూడా కరకరలాడుతూ భలే రుచిగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో అయితే కనుక ఈ రెసిపీని స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే కనుక ఒక కొన్ని బంగాళదుంపలు మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి బంగాళదుంపలు తీసుకొని ఉడకబెట్టేసి పైన ఉన్న పొట్టుని తీసి రెడీ పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు అటుకులు వేసుకోండి. అటుకులు వేసుకుని వీటిని అయితే కనుక రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఇందులో నుంచి వాటర్ తీసేసి మూత పెట్టేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేస్తే మనకి అటుకులు అనేవి బాగా నానుతాయండి. ఇలా కాసేపు అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, బాగా నానాయి కదా. ఇవి కాసేపు అయితే ఇలా మెదిపేసుకుందాం. మరి ముద్దలా కాదండి, జస్ట్ ఇలా మెదుపుకుంటే కాస్త ముద్దలాగా కాస్త అటుకుల్లాగా ఉంటుంది. అలాగే ఇందులో అయితే కనుక ఫస్ట్ బంగాళదుంపలు ఉడకబెట్టేసి తొక్క తీసేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. వాటిని అయితే కనుక వీడియోలో చూపించిన విధంగా తురిమేసుకోండి. ఇలా తురుముకోవడం వల్ల ఏంటంటే లమ్స్ ఏమీ లేకుండా చాలా ఈజీగా కరిగిపోతున్నాయండి, అందులోని కలిసిపోతాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం తురిమేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న టమాటో, అలాగే సన్నగా తరుక్కున్న పుదీనా కొత్తిమీరను కూడా వేసుకోండి. ఈ ప్లేస్లో కరివేపాకు కూడా యాడ్ చేయొచ్చు. అలాగే సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, ఒక స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ వరకు గరం మసాలా పౌడర్, అలాగే రెండు స్పూన్లు అయితే కనుక కారాన్ని వేసుకోండి. నెక్స్ట్ అయితే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ స్పైసెస్ అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకుని దీన్ని ఒక ముద్దలాగా అయితే రెడీ చేసుకోవాలి. మీరు మొత్తం కలిపేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఇలా చేసుకున్నాం కదా, దీన్ని అయితే ఒక సైడ్న పెడదాం. నెక్స్ట్ అయితే ఏదైనా ఒక చపాతీ పీట తీసుకొని అందులో కాస్త పైన ఆయిల్ వేసేసి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ముందుగా కలుపు పెట్టుకున్న ఆ బ్యాటర్ అయితే తెచ్చేసి ఇలాగే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఒక స్క్వేర్ లాగా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసుకోండి, మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో ఉన్న మా అబ్బాయి టాయ్తో అయితే కనుక నేను తీస్తున్నానండి. ఏ షేప్లోనైనా మీరు చేసుకోవచ్చు, చాక్తో కూడా ఇదే విధంగా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ ఇవి కూడా రెడీ చేసేసి మీకు చూపిస్తాను చూడండి. ఈ విధంగా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక స్పూన్ వరకు మైదా పిండి వేసుకోండి. ఈ ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని ఒక పల్చగా ఒక బ్యాటర్ లాగా అయితే కనుక కలిపేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఈ ప్లేస్లో కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలుపుకొని దీన్ని కూడా సైడ్ పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే కనుక ఒక కొన్ని కార్న్ఫ్లెక్స్ని తీసుకున్నానండి. ఆ కార్న్ఫ్లెక్స్ని అయితే కనుక మెత్తగా మనము పౌడర్ లాగా అయితే, మరి పౌడర్లా కాదు, చిన్న చిన్న పీస్ లాగా వచ్చేటట్టు అయితే కనుక కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా ప్రెస్ చేస్తే ఈజీగానే ఇవి అయితే కనుక మనకు కావాల్సిన వాటిలో వచ్చేస్తాయి.
నెక్స్ట్ ఈ రెండింటిని ఇప్పుడు ముందుగా కలుపుకున్న బ్యాటర్ తీసుకోవాలి. అలాగే ముందుగా మనము బాగా ప్రెస్ చేసిన కార్న్ఫ్లెక్స్ కూడా తీసుకొని ఫస్ట్ అయితే కనుక బంగాళదుంప బ్యాటర్తో రెడీ చేసుకున్నాం కదండి, దాన్ని అయితే ఇలా ఇందులో డిప్ చేసేసిన తర్వాత కార్న్ఫ్లెక్స్లో డిప్ చేసుకోవాలి. మొత్తం కాస్త ప్రెస్ చేస్తే మనకు ఆ కార్న్ఫ్లెక్స్ అనేవి దానికి బాగా అతుక్కుని ఉంటాయండి. అప్పుడు ఆయిల్లో వేసినా కానీ మనకి విడిపోకుండా ఉంటుంది. ఇలా అన్నింటినీ నేనైతే కనుక మళ్ళీ రెడీ చేసి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలా రెడీ అయిపోయాయి కదా. అలాగే ఇవైతే కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు, లేదంటే వెంట వెంటనే కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఈ లోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ పెట్టుకొని వన్ బై వన్ వేసేసి medium to high flame adjust చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి, మాడిపోకుండా. అలాగే ఈ బ్రౌన్ కలర్ వస్తే చాలా చాలా క్రిస్పీగా ఉంటుంది. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. Please.